మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయో మీకు తెలుసా? ఒక సగటు వయసు ఉన్న వ్యక్తిలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. కానీ ఒక చిన్న పాప శరీరంలో ఉండే ఎముకలు రెండు వందల డెబ్బై ఎముకలు ఉంటాయి. పెరుగుతున్న కొద్దీ కొన్ని ఎముకలు విలీనం అవుతాయి. శరీరంలోని ఎముకలు బరువు తేడాతో చూస్తే ఉక్కు కంటే ఐదు రెట్లు బలమైనవి! ఎముకలు నిస్సహాయమైన కఠినమైన పదార్థాలు కావు. ఇవి జీవంతో కూడుకున్నవి. విరిగిన తర్వాత మళ్ళీ పునరుద్ధరించగలవు. Femur అనే ఎముక తొడ ఎముకలో ఉంటుంది. మన శరీరంలో ఇదే పెద్ద ఎముక. Stapes అంటే చెవిలోని ఉండే చిన్న ఎముక అత్యంత చిన్నదైనది మరియు కేవలం మూడు మీటర్లు మాత్రమే ఉంటుంది. మన ఎముకల లోపల ఉండే బోన్ మ్యారో ద్వారా రక్త కణాలు తయారవుతాయి. మీ శరీరంలోని ఎముకలు ప్రతి ఏడు నుంచి పది సంవత్సరాలకు మళ్ళీ కొత్తగా తయారవుతాయి. ఇది మీకు తెలియకుండానే జరుగుతుంది. పళ్ళు హార్డ్గా ఉన్నా కానీ అవి ఎముకలు కావు. అవి ఎనామెల్ అనే పదార్థాలతో తయారవుతాయి. హ్యాండ్ మరియు ఫీట్లోని మన శరీరంలోని సగం కంటే ఎక్కువ ఎముకలు ఉంటాయి.